కోలీవుడ్కు చెందిన సిద్ధార్థ్ ఎక్కడికి వెళ్లినా వివాదాలు వెంటాడుతూనే ఉంటాయి. తాజాగా పుష్ప సినిమాపై ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఇప్పటికే అనేక మార్లు బోలెడన్ని వివాదాలతో సిద్ధార్థ్ పేరు ఉండనే ఉంటుంది. కస్తూరి, చిన్మయి, సుచిత్రల మాదిరి అప్పుడప్పుడు ఆయన చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు వివాదాలను తీసుకురావడమే కాకుండా ట్రోలింగ్ కూడా అవుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ సినిమాపై ప్రశంసలు వస్తున్న సమయంలో సిద్ధార్థ్ చేసిన వ్యాఖ్యలు తన అపరిపక్వతను చూపుతున్నాయనే విమర్శలు వస్తున్నాయి. ఇండస్ట్రీకి చెందిన వారి నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. సిద్ధార్థ్ హీరోగా నటిస్తున్న కొత్త సినిమా మిస్ you December పదమూడున విడుదల కానుంది. తాజాగా ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా తమిళ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ క్రమంలో పాట్నాలో పుష్ప టూ ఈవెంట్స్ కోసం భారీగా జనాలు వచ్చారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటని సిద్ధార్థకు ప్రశ్న ఎదురైంది. అయితే తాను కూడా ఇండస్ట్రీలో భాగమే కదా అనే భావన లేకుండా ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన అభ్యంతరంగా ఉన్నాయి. పుష్ప టూ కోసం పాట్నా ఈవెంట్ లో మూడు నుంచి నాలుగు లక్షల మంది జనం రావడం అనేది ప్రమోషన్స్ జిమ్మిక్ తప్ప మరేమీ కాదు. మన దేశంలో ఒక జేసీబీ తవ్విన స్థలాన్ని కూడా చూసేందుకు ప్రేక్షకులు ఎగబడతారు. కాబట్టి బీహార్లో అల్లు అర్జున్ చూడటానికి ప్రజలు గుమిగూడటం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. వాళ్ళు ఆర్గనైజ్ చేస్తేనే జనాలు ఉంటారు. భారతదేశంలో జనాలు వస్తేనే గొప్ప అనుకోవద్దు. అదే నిజమైతే దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు తప్పక గెలవాలి. బిర్యానీ ప్యాకెట్, వాటర్ బాటిల్ కోసం ఎక్కువగా వెళ్తారు. సిద్ధార్థ్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సిద్ధార్థ్ వ్యాఖ్యలపై అల్లు అర్జున్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. సిద్ధార్థ్ వీధుల్లో ఐటెం డాన్స్ చేసినా బీహార్లో కాకుండా తమిళనాడులో కూడా అతన్ని చూడటానికి ఎవరూ రారని విరుచుకుపడుతున్నారు. తెలుగు నటులే కాకుండా ఇలాంటి వారు కూడా పుష్ప టూ విజయం పట్ల అసూయతో ఉన్నారని వారు ఆరోపించారు. విభేదాల పేరుతో తన సినిమా ప్రమోషన్స్ కోసం సిద్ధార్థ్ ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి వ్యాఖ్యలు చేశాడని చాలా మంది అంటున్నారు. అతను ఇటీవల పుష్ప టూతో తన సినిమా క్లాష్ అవ్వడం గురించి అడిగినప్పుడు పుష్ప టూ భయపడాలి, నేను కాదని చెప్పాడు. కానీ తరువాత అతని సినిమాకు డిసెంబర్ పదమూడుకు వాయిదా వేసుకున్నాడు. ఈ కారణంగానే అల్లు అర్జున్ సినిమాపై ఇలాంటి చెత్త వ్యాఖ్యలు చేస్తున్నాడని తెలుస్తుంది.